కాల్పుల విరమణకు రష్యా అంగీకరించకపోవడమే అలస్కా సమావేశం ఫెయిల్ అవడానికి ప్రధాన కారణమని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో వ్యాఖ్యానించారు. ఎక్కడైనా సంబంధిత రెండు దేశాలు అంగీకరిస్తేనే కాల్పుల విరమణ వంటి ఒప్పందాలు కుదురుతాయన్నారు. ఇక ఈ సందర్భంగా ఇటీవల యుద్ధం అంచుల వరకు వెళ్లిన భారత్, పాకిస్తాన్ దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించిన విషయాన్ని మార్కో రూబియో ప్రస్తావించారు.
యావత్ ప్రపంచం ఉత్కంఠగా ఎదురుచూసిన అలాస్కా శాంతి చర్చలు చివరకు విఫలమయ్యాయి. మూడేళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి అలాస్కా సమావేశం ముగింపు పలకలేకపోయింది. అసలు ఆ దిశగా ఎటువంటి పురోగతి సాధించలేకపోయింది. దీంతో ప్రపంచ శాంతిని ఆకాంక్షించే వారి ఆశలు వమ్ము అయ్యాయి. అలాస్కా సమావేశంలో కాల్పుల విరమణ ఒప్పందం తెరమీదికి వస్తుందని అందరూ భావించారు. అంతేకాదు, డొనాల్డ్ ట్రంప్ పట్టుబట్టి ఈ ఒప్పందాన్ని ఇటు రష్యా అటు ఉక్రెయిన్తో అంగీకరింపచేస్తారని యావత్ ప్రపంచం భావించింది. అయితే అలా జరగలేదు. ప్రధానంగా డొనెట్స్క్ అలాగే లుహాన్స్క్ ప్రాంతాల అప్పగింతపైనే అలాస్కా సమావేశం జరిగింది. అయితే తమ భూభాగాలను రష్యాకు అప్పగించటానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మాత్రం అంగీకరించలేదు. దీంతో ఎటువంటి కీలక నిర్ణయం తీసుకోకుండానే అలాస్కా సమావేశం ముగిసింది. ఇదిలా ఉంటే యుద్ధం ముగింపునకు సంబంధించి అలాస్కా సమావేశం ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవటానికి మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో తమ అభిప్రాయాలను వెల్లడించారు. కాల్పుల విరమణ ఒప్పందం అనేది ఆషామాషీ విషయం కాదన్నారు. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరగాలంటే సదరు రెండు దేశాలు అంగీకారానికి రావాల్సి ఉంటుందన్నారు. ఈ విషయంలో రెండు దేశాలు పట్టువిడుపులతో వ్యవహరించాల్సి ఉంటుందన్నారు. అయితే కాల్పుల విరమణ ఒప్పందానికి ఉక్రెయిన్ అధినేత జెలెన్స్కీ సూత్రప్రాయంగా అంగీకరించారని మార్కో రూబియో వెల్లడించారు. కానీ రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ నుంచి సానుకూల స్పందన రాలేదని మార్కో రూబియో పేర్కొన్నారు. ఈ కారణంతోనే అలాస్కా సమావేశంలో కాల్పుల విరమణ ఒప్పందం తెరమీదికి రాలేదని అమెరికా విదేశాంగ మంత్రి రూబియో వెల్లడించారు. ఈ సందర్భంగా ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న సంఘటనలను మార్కో రూబియో ప్రస్తావించారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సంగతి తెలిసిందే. సింధూర్ ఆపరేషన్లో భాగంగా పాకిస్తాన్ అలాగే పీఓకేలో మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను భారత బలగాలు నేలమట్టం చేశాయి. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు చెలరేగాయి. పాకిస్తాన్ వైమానిక స్థావరాలపై భారత బలగాలు దాడులు కూడా చేశాయి. రెండు దేశాలు యుద్ధం అంచుల వరకు వెళ్లాయి. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సీన్లోకి ఎంటరై కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రతిపాదించారని మార్కో రూబియో వెల్లడించారు. అయితే ట్రంప్ ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందానికి భారత్, పాకిస్తాన్ రెండు దేశాలు అంగీకరించాయని కూడా అమెరికా విదేశాంగ మంత్రి తెలియజేశారు. అంటే రెండు దేశాలు అంగీకరించడంతోనే కాల్పుల విరమణ ఒప్పందం అమలు జరిగిందని, అంతిమంగా యుద్ధాన్ని ఆపగలిగామని మార్కో రూబియో ప్రత్యేకంగా ప్రస్తావించారు.
అలాస్కా సమావేశాన్ని కాసేపు పక్కన పెడదాం. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని నిలువరించింది తానేనని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికీ దాదాపు ఓ డజను సార్లు చెప్పి ఉంటారు. ఆ ఘనత తనదేనని ఆయన గొప్పగా చెప్పుకున్నారు. అయితే పాకిస్తాన్తో ఉద్రిక్తతలు సడలడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ఎటువంటి సంబంధమూ లేదని ప్రధాని నరేంద్ర మోడీ గతంలోనే స్పష్టం చేశారు. లోక్సభ సాక్షిగా ఆయన ఈ విషయం వెల్లడించారు. పాకిస్తాన్తో ఉద్రిక్తతల విషయంలో అసలు మూడో దేశం జోక్యమే లేదని నరేంద్ర మోడీ కుండబద్దలు కొట్టారు. కేవలం రెండు దేశాల సైనికాధికారుల మధ్య జరిగిన నిర్ణయం మేరకు పాకిస్తాన్తో కాల్పుల విరమణకు భారత్ అంగీకరించిందని నరేంద్ర మోడీ తెగేసి చెప్పారు. అయితే ఈ విషయాన్ని డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికీ అంగీకరించటం లేదు. ఆయనే కాదు, అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో కూడా అంగీకరించటం లేదు. తాజాగా ఒక వార్తా సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో కూడా డొనాల్డ్ ట్రంప్ పాత్ర ఉందనే విధంగా ఆయన మాట్లాడటం గమనార్హం. ఇదిలా ఉంటే అలాస్కా సమావేశంలో రష్యా వాయిస్ను ఆ దేశ అధినేత పుతిన్ బలంగా వినిపించినట్లు మీడియాలో అనేక కథనాలొచ్చాయి. యుద్ధం విరమించడానికి రష్యా ఏం కోరుకుంటుందో పుతిన్ చాలా స్పష్టంగా అలాస్కా సమావేశంలో వెల్లడించినట్లు తెలిసింది. కాగా గతంలో యుద్ధాన్ని ముగించకపోతే తీవ్ర పరిణామాలుంటాయని రష్యాను డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించిన సంగతి తెలిసిందే. అయితే అలాస్కాలో అటువంటి వాతావరణం కనిపించలేదు. అలాస్కా విమానాశ్రయంలో రష్యా అధినేత పుతిన్కు డొనాల్డ్ ట్రంప్ ఘన స్వాగతం పలికారు. కాగా గత పదేళ్లలో రష్యా అధినేత పుతిన్ విదేశానికి వెళ్లటం ఇదే తొలిసారి. అంతేకాదు, ఉక్రెయిన్పై సైనిక దాడుల తర్వాత పాశ్చాత్య దేశానికి వెళ్లటం కూడా ఇదే తొలిసారి. ఏమైనా అలాస్కాలో కాల్పుల విరమణ ఒప్పందం కుదురుతుందన్న శాంతిప్రియుల ఆశలు వమ్మయ్యాయి.